భారతదేశ ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా చేయడం భారతదేశంలో ప్రతి ఒక్కరు గర్వించదగ్గ విషయం. పాకిస్తాన్ ప్రజలకు, పాకిస్తాన్ మిలిటరీకి ఎలాంటి నష్టం వాటిల్లకుండా కేవలం ఉగ్రవాదుల మీద, ఉగ్రవాదుల స్థావరాల మీద ఇండియన్ ఆర్మీ దాడి చేయడం గొప్ప విషయం. Deputy C M Pawan Kalyan.
ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించి దాదాపు ఇద్దరు ఆ, కుటుంబాలతో సహా వెళ్ళిన ఇద్దరిని, ఆ, చనిపోయిన ఇరవై ఏడు మందిలో కూడా ఇద్దరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగింది మీరు హిందువులా కాదా అని చెప్పి వారి కుటుంబాల ముందే, వాళ్ళ పిల్లల ముందే, వాళ్ళ ఆ, సహ- సహధర్మచారుల మ- ముందే మ్యాగజైన్ ఎంటీ చేశారు, తల లేకుండా చేశారు. హిందువా ముస్లిమా అనే అర్థం కా- తేల్చుకోవడానికి కల్మా చదవమన్నారు. ఇంత ఘాతుకంగా చంపిన తర్వాత దేశం మొత్తం కూడా ఒక డెసిసివ్ యాక్షన్, ఒక బోల్డ్ యాక్షన్ కోసం ఎదురు చూస్తుంది. అది నిన్న రాత్రి జరగటం, ఇలాంటి సమయంలో దాదాపు రెండు తొమ్మిది ప్రాంతాల్లో పదిహేను కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్ళి భారతదేశ సైన్యం అక్కడున్న మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్కి దాడి చేయకుండా, అక్కడున్న సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం, వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది ఆ, భారతదేశంలో ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం.